ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట, రాజ్మాతో పరోటా. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. దాంతోపాటు హెల్తీ వైజ్ చాలా మంచి రెసిపీ అనమాట. ఇది ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది చూసేసాం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా ఇది మనకి మంచి డైట్ రెసిపీ అని కూడా చెప్పుకోవచ్చు. ఓకే, ఇది ఎలా చేయాలి ఏంటనేది చూసేద్దాం.
నెక్స్ట్ వీటికి కాంబినేషన్ 2 ఆలూస్ వేస్తున్నాను, ఎందుకంటే బైండింగ్ పర్పస్ అనమాట. ఓన్లీ ఇవే ఉన్నాయనుకోండి అవి బైండింగ్ అవ్వదనమాట. దానికి కాంబినేషన్ ఏంటంటే ఆలూస్. ఇవి కూడా వేసేసుకుని ఒక 4 విజిల్స్ పెట్టేసి, అంటే ఎట్ ఏ టైం రెండు ఒకేసారి అయిపోతే మళ్ళీ ఆలు సపరేట్గా కుక్ చేసుకోవాలనుకుంటే టైం వేస్ట్ అవుతుంది కదా, అందుకని వాటర్ వచ్చేసి ఒక 2 ఇంచెస్ వరకు పోసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ రాజ్మా మనకి 5 విజిల్స్ తర్వాత ఈ విధంగా మెత్తగా ఉడికిపోతుంది. దీంట్లో ఉన్న కొన్ని ఎక్సెస్ వాటర్ ఉన్నాయి, ఇవి తీసేద్దాము. ఇవి ముక్కలకి వేసుకుంటే చాలా బలం అనమాట. నేను ఈ విధంగా దాంట్లో బౌల్లోకి మార్చేస్తాను. తర్వాత దీని మనకి ఈ యొక్క ఆలు ఉంది కదా, ఆలు పైనటువంటి ఈ యొక్క దీన్ని కూడా తీసేద్దాం స్కిన్. నెక్స్ట్ ఈ విధంగా నేను స్పూన్తో స్మాష్ చేసుకున్నాను. ఈ విధంగా స్మాష్ చేసామనుకోండి ఆల్మోస్ట్ అన్నీ కూడా స్మాష్ అయిపోతాయి. ఎక్కడైనా ఉన్నాయనుకోండి, ఇది కొంచెం చల్లారిన తర్వాత చేతితో స్మాష్ చేస్తే అయిపోతుంది. తర్వాత దీంట్లో నేను ఆలులు కూడా పీల్ చేసి పెట్టాను, వీటిని కూడా వేసి, ఇది ఏంటంటే బెండింగ్ పర్పస్ అనమాట. ఓన్లీ అవి ఒక్కటే తీసుకున్నాం అనుకోండి, ఇవన్నీ మిగిలిన వేసినవన్నీ కూడా కలవవు కదా, దానికోసమని ఆలు అంటే బైండింగ్ పర్పస్ యూస్ చేస్తాము. తర్వాత దీంట్లో నేను ఒక 2 చిన్న టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. దాంతోపాటు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఈ మూడు కూడా నీట్గా వాష్ చేసి సన్నగా కట్ చేసి వాటర్లో వేసాను. దీనిలోని వాటర్ అంతా తీసేసి దీంట్లో వేసేసుకుందాం. ఎందుకంటే మనకి కరివేపాకు, కొత్తిమీర, పుదీనాతో మంచి టేస్ట్ వస్తుంది కదా. తర్వాత వచ్చేసి దీంట్లో మనము ఉప్పు కారం కూడా వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి కారము. ఇక్కడ కారం మనకు రుచికి తగినంత వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. మేమైతే కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం స్పైసీగా వేస్తున్నాను. తర్వాత రుచికి తగినంత సాల్ట్. ఆల్రెడీ కారంలో సాల్ట్ ఉందన్నమాట, అందుకని రుచికి తగినంత సాల్ట్. తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్, ఇది మంచి ఫ్లేవరింగ్ బాగుంటుంది అనమాట. తర్వాత వచ్చేసి గరం మసాలా, తర్వాత వచ్చేసి ఇది వాము, జీలకర్ర, ధనియా పౌడర్ మిక్సింగ్ చేసినటువంటి పౌడర్, బాగుంటాయి ఇవి. తర్వాత వచ్చేసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఇవన్నీ వేసేసుకుని నీట్గా మిక్స్ చేసుకుందాం. హ్యాండ్తో మిక్స్ చేసేస్తాను.
ఫ్రెండ్స్, ఆల్రెడీ స్టఫింగ్ కోసం రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి నేనైతే దానికోసం మనకి చపాతీ పిండి కావాలి కదా, ఆ పిండిని అయితే మనము నార్మల్ చపాతీ పిండి కంటే ఇంకొంచెం మెత్తగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనము ఇనుప పెంక పైన చేస్తే బాగా వస్తాయి అనమాట పరోటాలు, అందుకని పెంక పెట్టేశాను, వేడవుతా ఉంది. ఆ లోపల మనం కొంచెం పిండి తీసుకొని కవర్ పైన చేసుకోవాలి, పరోటా బాగా వస్తుంది. లేదు పీట మీద చేసుకోవాలంటే పిండి వేస్ట్ చేసుకోవాలి, మన ఇష్టం. ఆయిల్ వద్దు అనుకుంటే పిండి వేసుకొని కూడా చేసుకోవచ్చు, అట్లా కూడా బాగా వస్తుంది. మనము ఈ యొక్క పిండి ఎంత తీసుకుంటామో దానికి డబల్ క్వాంటిటీ లోపల స్టఫింగ్ తీసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇంకా అది ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. నాకైతే లోపల స్టఫింగ్ ఎక్కువగా ఉంటేనే ఇష్టం అనమాట. అందుకని ఆ యొక్క పిండి కొంచెం తీసుకుని దాన్ని ఇలా చిన్న అప్పలాగా చేసుకొని మనం లోపల పెట్టేటువంటి స్టఫింగ్ ఉంది చూడండి, ఇంతకుముందు తీసుకున్న పిండి ముద్ద ఎంత ఉందో దానికి డబల్ తీసుకుని దాన్ని కూడా మంచి రౌండ్ బాల్ లాగా చేసేసుకోవాలి. చేసేసుకొని దీన్ని మనము మంచిగా ఆ యొక్క లోపల ఉన్నటువంటి స్టఫింగ్ ఉందిగా, ఆ స్టఫింగ్ మొత్తం అంతా రౌండ్ గా సెట్ చేసేయాలి. అప్పుడు ఏంటంటే పిండి మెత్తగా ఉందనుకోండి, ఇలా మనం లాగుతా ఉంటే వస్తుంది అనమాట. ఒకవేళ అలా లాగుతా ఉంటే రాలేదు అంటే పిండి మెత్తగా లేదు అన్నట్టు అర్థం. అప్పుడు మళ్ళీ ఆ పిండిలో కొంచెం వాటర్ వేసుకొని పిండి కలుపుకున్నాం అనుకోండి, మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇలా మంచిగా లాగేసి పెట్టేసుకోవాలి. అక్కడక్కడ కట్ అవుతా ఉంది కదా, ఎందుకంటే పిండి ఇంకొంచెం మెత్తగా ఉండాలి. పిండి బాగా మెత్తగా ఉంటేనే అప్పుడు మనకు నచ్చినట్టుగా అది అటు ఇటు జరుగుతూ ఉంటారు అనమాట. అందుకోసం అని ఇలా మంచిగా దీన్ని మళ్ళీ రౌండ్గా అనేసుకొని చేతి కొంచెం ఆయిల్ పెట్టేసుకుని మనము ఫింగర్స్ తోనే మంచిగా ఒత్తేసుకోవాలి. అప్పుడు మనకి భక్ష్యాలు చేసుకుంటాం చూడండి, సేమ్ అంతే అనమాట. నేను భక్ష్యాలు కూడా అంతే, లోపల పెట్టే స్టఫింగ్ ఎక్కువ పెడతాను, బయట ఉన్నటువంటి పిండి తక్కువ ఉంటుంది. లోపల స్టఫింగ్ ఎక్కువగా ఉంటే ఇష్టం అనమాట. చిన్నప్పుడు అట్లే తినడం అలవాటు కాబట్టి నాకు అట్లే ఇష్టము. కొంతమంది పిండి ఎక్కువ ఉండి లోపల స్టఫింగ్ తక్కువగా ఉంటుంది, పిండి పోసేసి తాలుస్తారు. మేము భక్ష్యాలు కూడా ఇట్లే వేస్తాను అనమాట. లోపల స్టఫింగ్ ఎక్కువ పెట్టేసి నెయ్యి పెట్టేసి కవర్కి, ఇప్పుడైతే ఒకప్పుడు కవర్ చేసేదాన్ని, ఇప్పుడైతే మన దగ్గర బాదాం ఆకులు ఉన్నాయి కదా, బాదాం ఆకులతో వేస్తున్నాను. పెంక వేడైందా లేదా చెక్ చేసుకున్నాను, పెంక వేడైపోయింది ఆల్రెడీ. దీన్ని చేతిలోకి తీసుకొని పెంక మీద వేసేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈజీగా వస్తుంది. ఇలా ఒక చేతితో పట్టేసుకొని ఇంకో చేతి మీద కనేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అలా అనుకున్న తర్వాత ఇలా వేసేసి ఇప్పుడు దీని చుట్టూ కొంచెం ఆయిల్ వేసేయాలి. అప్పుడు మంచిగా కాలుతుంది. చాలా యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి పరోటా అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి ఇలా పరోటాలు ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను రాజ్మాతో చేసా కదా, ఒక్కొక్కసారి ఒక్కో రకమైన పరోటాలు చేస్తాను. ఆనియన్తో చేస్తాను, లేకపోతే క్యాబేజీతో చేస్తాను, లేకపోతే స్ప్రౌట్స్తో చేస్తాను. అలా రకరకాల చేస్తూ ఉంటాను అనమాట. లేదు అంటే మన దగ్గర వెజిటేబుల్ అవి కొన్ని అవి కొన్ని ఉన్నాయి అనుకోండి, అన్ని వెజిటేబుల్స్ సన్నగా చాప్ చేసి కూడా చేస్తూ ఉంటాను. ఎక్కువ ఆలు అయితే తక్కువ చేస్తాను. ఇలా దేనికైనా కాంబినేషన్ బైండింగ్ కోసం అయితే చేస్తాను. ఎందుకంటే ఆలు ఎక్కువ వేస్తే ఇంట్లో తినరనమాట, అందుకోసమని ఆలుతో చేసుకున్న బాగుంటుంది. ఆనియన్ పరోటా కూడా బాగుంటుంది. అలా మంచిగా అది కాలుతా ఉంటుంది కదా, కాలే లోపల మనం ఇంకొకటి కూడా రెడీ చేసేసుకోవచ్చు. అది ఒక సైడ్ కాలుతా ఉంటే ఇట్లా మనం ఇలా అనేసుకొని మళ్ళీ టర్న్ చేసుకున్నాం అనుకోండి, రెండో సైడ్ కూడా మంచిగా కాలుతా అనమాట. ఈజీగా మనం ఏ పని చేయాలని ఇంకొక మనిషి హెల్ప్ లేకుండా చేసుకోవాలని నా ఒపీనియన్. ఒక్కరమే చేయాలి ఇంత పెద్ద పని అని అనుకున్నాం అనుకోండి కష్టం, ఒక్కరమైనా చేయగలము అనుకుంటే చేయగలుగుతాము. ఎందుకండి అది ఆల్రెడీ మనకి స్టఫింగ్ అయిపోయింది, పిండి కలుపుకున్నామంటే ఈజీ. అలా మనం ఒకటి చపాతీ కాలుతా ఉంటే సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అది ఒకసారి కాలినాక ఇంకొకసారి టర్న్ చేసుకునే లోపల సగం చేసుకోవాలి, తర్వాత ఇంకా మిగిలిన సగం చేసేసుకోవాలి, అంతే ఈజీగా వచ్చేస్తుంది. మీలో ఎంతమందికి పరోటాలు ఇష్టము కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. నేను పరోటాలు కూడా చాలా రకాలు చేస్తాను. ఇలా మనము లోపల స్టఫింగ్ పెట్టి చేస్తాను. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే పిండిలోనే మనము ఏవి ఏవైతే వేయాలనుకుంటున్నామో అవి కూడా వేసేసి చేస్తాను అనమాట. అలా కూడా బాగుంటుంది. అలా చేసుకున్నప్పుడు కొన్నిసార్లు పచ్చిమిర్చి వేస్తాను, కొన్నిసార్లు కారం వేస్తాను. ముఖ్యంగా అలా పిండిలో కలుపుకునేవైతే ఏం చేస్తానంటే లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువగా వేయడానికి ప్రిఫర్ చేస్తాను, బాగుంటుంది. ఒకవేళ లీఫీ వెజిటేబుల్స్ తినని వాళ్ళకి మనం ఏం చేయాలంటే గోధుమ పిండి తీసుకుని గిన్నెలో మనం ఏ లీఫీ వెజిటేబుల్ వేయాలనుకున్నా దాన్ని మంచిగా కడిగేసుకుని సన్నగా చాప్ చేసి పిండి కలిపేటప్పుడు పొడి పిండిలోనే ఈ యొక్క ఆకుకూర వేసేసుకొని ఉప్పు, కారము, కొంచెం ధనియా పౌడరు, కొంచెం వాము ఇలా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని పిండిని అప్పుడు మనం చపాతీ లాగా చేసుకోవాలి. సూపర్గా ఉంటుంది. అది ఉత్తగా తిన్నా బాగుంటుంది, లేదు అంటే రైతా కాంబినేషన్తో తిన్నా బాగుంటుంది, ఏదైనా గ్రేవీ కర్రీస్తో తిన్నా బాగుంటాయి అనమాట. ముఖ్యంగా ఎందుకు అలా చేస్తాను నేను అంటే ఇంట్లో లీఫీ వెజిటేబుల్స్ తినరు, అప్పుడు ఇంకొక ఆప్షన్ లేదు కదా, అందుకని ఇలా మనం ఏదో ఒక రూపంలో కడుపులో పోతే సరిపోతుంది కదా అనుకుంటాను. అందుకని అలా చేస్తూ ఉంటాను అనమాట. లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ చేస్తాను. లేదు అంటే మా చిన్నోడైతే చిన్నగా ఉన్నప్పుడు ఎగ్ కర్రీ కూడా బాయిల్డ్ ఎగ్ అస్సలు తినకపోయాడు, ఎగ్ కర్రీ కూడా తినకపోతుండే. అప్పుడు బాయిల్డ్ ఎగ్ అయితే నేను ఏం చేస్తాను, చపాతీ పిండిలో బాయిల్డ్ ఎగ్ని కొబ్బరి తురిమి తురిమేసి దాంట్లోనే కొంచెం మిరియాల పౌడర్ వేసేసి ఉప్పు వేసి దాన్ని చపాతీలాగా చేసేదాన్ని. ఎందుకంటే కోడిగుడ్డుని మనం తురిమితే అది దాంట్లో మిక్స్ అయింది కనిపించదు కదా, అలా చేసేదాన్ని. లేదంటే చపాతీ చేసిన తర్వాత మంచి కొబ్బరి తురిమి అంత తురిమేసి చేస్తే అట్లా కూడా బాగుంటుంది, కానీ గుర్తుపట్టేవాడు అనమాట. ఎగ్ కర్రీ చేస్తే కూడా ఆ యొక్క ఎగ్ కర్రీ అయిపోయిందో దాన్ని మొత్తం పీసెస్ పీసెస్ లాగా చేసి దాన్ని పరోటాలా ఇప్పుడు మనం చపాతీలో ఈ పరోటా ఎలా చేసాం అలా ఆ ఎగ్ కర్రీని దాంట్లో స్టఫింగ్ చేసి తినిపించేదాన్ని అనమాట. ఏంటంటే పిల్లలు తినరు, అది మారం చేసినప్పుడు మనము ఆల్టర్నేట్గా ఏదో ఒక రూపంలో వాళ్ళకి కడుపులో పోయే విధంగా చేయాలి. నేనైతే అట్లే చేశాను. ఇప్పుడు పెద్దగా అయిపోయింది కాబట్టి ఏదైనా తింటాడు. ఒకవేళ తినకపోతే చెప్తాను అనమాట, ఈ యొక్క వెజిటేబుల్ వల్ల ఉపయోగాలు ఏమున్నాయి, దీంట్లో ఏ రకమైనటువంటి విటమిన్స్ ఉన్నాయి, ప్రోటీన్స్ ఉన్నాయి, ఇవి తింటే మనకు ఎలాంటి హెల్త్